Hello hi, welcome back to our channel. So మన ఛానల్లో ఒక ప్రోడక్ట్ రివ్యూ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రోడక్ట్ రివ్యూ అనకుండా యూస్ఫుల్ ప్రోడక్ట్, మార్కెట్లో చాలా కల్తీ వస్తువులు అనేవి దొరుకుతున్నవి. సో చిన్న పిల్లలకు అవి హార్మ్ఫుల్ ప్రోడక్ట్స్ కాబట్టి నేను ఒక ప్రోడక్ట్ని తీసుకున్నాను మా పాప కోసము. సో ఇది చాలామందికి తెలుసు, బట్ దీని గురించి చెప్దామనే ఉద్దేశంలో. సో చాలా కల్తీ వస్తువులు దొరుకుతున్నాయి. నేను ఈ ప్రోడక్ట్ గురించి విన్నప్పుడు ఇది ఎంతవరకు ట్రస్టెడ్ ప్రోడక్ట్, దీని యూస్ఫుల్ ఉందా అనే ఉద్దేశంతో దీన్ని ఆర్డర్ చేశాను. అండ్ ఇంకోటి, ఇది మాకు ఇప్పుడు అవసరము, మా బేబీ కోసం అవసరం కాబట్టి ఆర్డర్ చేసాము.
భలే వచ్చింది ప్యాకింగ్ అయితే.
ఏదో ఆట వస్తువు కాదండి, అదే గీ అన్నమాట, నెయ్యి, ప్యూర్ నెయ్యి.
గ్యామ్
ఇప్పుడు వారధి ఫార్మ్స్ అని చాలా ట్రెండింగ్లో ఉంది కదా, సో వాళ్ళ ఫామ్ నుండి ఆర్డర్ చేశాను. సో నేను ఫస్ట్ ఒక పావు కిలో ఆర్డర్ చేశాను. సో మార్కెట్లలో కొన్ని వందల రకాల ప్రోడక్ట్స్ దొరుకుతున్నాయి, కానీ మనం ట్రస్ట్ చేసేలా లేదు. బట్ దీన్ని మాత్రం చాలామంది రివ్యూస్ ఇస్తున్నారు, ఇది కరెక్టేనా కాదనే ఉద్దేశంతో నేను చేశాను. అండ్ ఇంకోటి, ఇది బాగుంటే ఇంకా పాపకు పెట్టడానికి యూజ్ అవుతుంది. చిన్ చిన్నప్పుడు నెయ్యి వాడితే చాలా మంచిది, అది ఆవు నెయ్యి వాడడం వల్ల చాలా మంచిది. వీళ్ళు ఏ టూ నెయ్యి అంటే బిలోనా మెథడ్లో పూర్వకాలంలో చల్ల చిలికి చేస్తారు కదా, ఆ మెథడ్లో చేసి దీన్ని రెడీ చేస్తారు అని తనే స్వయంగా ఓనర్ చెప్పారు. అండ్ చాలామంది తీసుకుంటున్నారు. సో నేను దీని రివ్యూ ఇవ్వడం అనే ఉద్దేశం, review and in the sense ఈ ప్రోడక్ట్ యూస్ అందరికీ ఉంటుంది అనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. This is not for collaboration. మా పాప కోసం ఆర్డర్ చేశాను. టూ మచ్ ఆఫ్ కాస్ట్ ఉంది, బట్ అది ఎంతవరకు వర్తబుల్ అనేది ఇప్పుడు మనం చూద్దాము. సో నేను ఫస్ట్ స్మెల్ చూశాను, స్మెల్ మాత్రం బాగుంది. మన ఇంట్లో దాంతో కంపారిజన్ చేస్తే ఈక్వల్గానే ఉంది. నేను ఒరిజినల్గా ఇస్తున్నాను రివ్యూ, ఈక్వల్గానే ఉంది. సో కలర్ అనేది ఎల్లో కలర్ ఉంది, ఆవు నెయ్యి ఎప్పుడు ఎల్లో కలర్ ఉంటుంది కాబట్టి ఇలా ఉందన్నమాట. ఒకసారి మీరు చూడండి. ప్రోడక్ట్ వచ్చేసి మనకి క్వాలిటీ విషయంలో మాత్రం వాళ్ళు ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. బట్ బయట వాటికి వీటికి ఏంటిది అని అంటే టేస్ట్ చూసాను నేను. టేస్ట్ కూడా నేను బయట ఆవు నెయ్యి తిన్నాను, అంతే ఉంది. అంటే దీనిలో వేరే ప్రోడక్ట్స్ అనేవి కలవకుండా, అంటే కల్తీ లేకుండా మాత్రం ఉన్నది.
బాగుంది.
బట్ సామాన్య ప్రజలు కొనడానికి మాత్రం లేదు.
వర్తబుల్ అంటే
ఎందుకంటే పావు కిలో నెయ్యికి అరౌండ్ వాళ్ళు నైన్ హండ్రెడ్ ప్లస్ ఛార్జ్ చేశారు. అయితే నేను ఇప్పుడు మీకు మూడు రకాల నెయ్యి చూపెడుతున్నాను. ఒకటి ఇది మేము బయట తీసుకొచ్చాము, దానికి ఎయిటీ రూపీస్, అది టూ హండ్రెడ్ గ్రామ్స్ అనుకుంటా. నెక్స్ట్ ఇది మన వారధిది, అది నై నైన్ హండ్రెడ్ పావు కిలోకు. ఇది నేను ఇంట్లో చేశాను బర్రె పాలతోని.
ఈ మూడు నెయ్యిలు చూస్తే మీకు ఏమనిపిస్తుందో నాకు ఒకసారి చెప్పండి. ఆ స్టార్టింగ్ ఉన్న బయట కొన్న ఆ నెయ్యి వచ్చేసి చాలా పుల్లగా ఉంది. వారధి నెయ్యి మాత్రం ఓకే, మన వర్తబుల్ పెట్టొచ్చు, కానీ కాస్ట్ అనేది ఎక్కువ ఉంది. నేను ఇప్పుడు మూత తీసి చూపెట్టేది పుల్లగా వాసన వచ్చింది. అసలు మా పాపకు వాడలేదు, అలానే ఉంచాను. మళ్ళీ ఇంట్లో చేసిన నెయ్యే వాడుతున్నాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కొనొచ్చు, అంత స్తోమత ఉన్న వాళ్ళు వారధి నెయ్యి కొనొచ్చు. సో నేను అనేది నెగిటివ్ రివ్యూ అని కాదు, కానీ నాకు అనిపించింది నేను చెప్తాను.